అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ నువ్వు నేను వినబోతున్నారు. ఈ కథ రెండు వేల పంతొమ్మిది మే నెల సంచికలో విపుల పత్రికలో ప్రచురితమైంది. ఆమెతో నాకు పెళ్లి చూపులు. నాకదే మొదటిసారి పెళ్లి చూపులు. ఉద్యోగం వచ్చాక ఇంట్లో పెళ్లి గురించి తొందర ఎక్కువైంది. ఒక ఏడాది పెళ్లి వాయిదా వేశాను. ఇంక నా వల్ల కాలేదు. సరే, వాళ్ల మాట కాదనడం ఎందుకని ఆ పెళ్లి చూపులకు వెళ్ళాను. చూడగానే జరిగిపోతుందా అని కూడా అనుకున్నాను నాలో నేనే. అయినా పెళ్లి వాయిదా వేయడం కూడా అర్థం లేదు. ఎందుకంటే నాది మంచి ఉద్యోగం. మా వాళ్లకు నేను ఒక్కడే సంతానం. మా వాళ్లతో కలిసి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ సంబంధం మా దగ్గరి బంధువుల నుంచి వచ్చింది. కాదనడానికి కారణాలేం లేవు. వాళ్ళు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారు. మా వాళ్ళు వాళ్లతో కబుర్లలో పడ్డారు. పిల్ల తండ్రి అనుకుంటాను. నన్ను ఒకటి రెండు ప్రశ్నలు అడిగాడు. అందులో ముఖ్యంగా ఆఫీస్ విషయాలు. నా మాట తీరు, గొంతు ఎలా తెలుసుకోవాలనే గాని ముందుగానే మధ్యవర్తుల ద్వారా నాకు సంబంధించిన విషయాలు ఎప్పుడో తెలుసుకున్నారు. ఎందుకంటే ఒకరోజు నేను ఆఫీసులో ఉండగానే ఈ మధ్యవర్తి ఏదో పని మీద మా ఆఫీస్కి వచ్చినట్లు చెప్పి నాతో మాట్లాడాడు. అప్పుడు నాకు విషయం తెలియలేదు. ఏదేమైనా అలా వచ్చి తెలుసుకోవడంలో తప్పులేదు. ఈ మధ్య ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అయినా పిల్లనిచ్చుకునేటప్పుడు ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవడంలో తప్పులేదు. బాబు తీసుకో అంటూ పిల్ల తండ్రనుకుంటాను నా చేతికి రకరకాల తినుబండారాలతో ఉన్న ప్లేట్ అందించాడు. నేను మా వాళ్ల వైపు చూశాను. తినేదా అన్న అర్థం వచ్చేలా. అమ్మాయి ఇంటర్ వరకు చదివింది. ఆ తరువాత ఆడపిల్లకి అంత చదువెందుకని ఆపేశాం అన్నాడు పిల్ల తండ్రి. అవునవును అంటూ మధ్యవర్తి ప్లేటులోని తినుబండారా లాగిస్తూ వెకిలిగా నవ్వుతున్నాడు. నేను మొహమాటంగా స్వీట్ తీసుకుని మిగిలిన ప్లేటు ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టేశాను. నీ పేరేంటమ్మా అడిగింది మా అమ్మ ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి పేరు చెప్పింది. అది గొంతు పెగిలి బయటికి రాలేదు. మా అమ్మ మళ్ళీ రెట్టించింది. ఈ మారు కూడా ఆ అమ్మాయి చెప్పింది మాకెవరికీ వినిపించలేదు. కొంపదీసి మూగపిల్ల కాదు కదా అన్న అనుమానం మాకందరికీ వచ్చింది. శ్రీగాయత్రి, ఆ అమ్మాయి సిగ్గుపడుతోంది అని అన్నాడు పిల్ల తండ్రి. పాటలేమన్నా వచ్చా అడిగింది మా అమ్మ.
మా అమ్మ చాలా తెలివైంది. పిల్ల గొంతు ఎలాగైనా వినాలనే ఉద్దేశంతో పాటలు రావు, కుట్లు అల్లికలు మాత్రం నేర్పించాం అన్నాడు పిల్ల తండ్రి. బోడి కుట్లు అల్లికలు ఎవరికి కావాలి? చదువుకుంటే ఉద్యోగం చేయకపోయినా పుట్టిన పిల్లలకి చదువు చెప్పుకోవచ్చు మనసులోనే అనుకున్నాను నేను. పెళ్లి చూపుల కార్యక్రమం అయిందనిపించారు. మేమక్కడి నుంచి వెనక్కి బయలుదేరాం. ఇంటికెళ్ళాక మా పెదనాన్నగారు మాతో ఈ విషయం కదిపారు. ఎరా, నీకు పిల్ల నచ్చిందా అడిగారు. పిల్లయితే బావుంది కానీ నన్ను ఆ అమ్మాయితో విడిగా మాట్లాడనివ్వలేదు అన్నాను నేను. ఏం మాట్లాడతావురా, పెళ్ళైతే ఆ తర్వాత జీవితాంతం మాట్లాడుకోవచ్చు నవ్వుతూ అన్నారాయన. వాళ్ళ దగ్గర నుంచి ఏ కబురు రావాలి, ఆ తరువాతే మనం మన అభిప్రాయం చెప్తాం అన్నారు ఆయనే. కట్నాలవి తీసుకోవడం నాకిష్టం లేదు. నేను కరాఖండిగా ఆ విషయం చెప్పాను మా వాళ్లతో. కట్నాలు లేకపోతే, లాంఛనాలు కూడా అడగకపోతే నీలో ఏదో లోపం ఉందనుకుంటారు బెదిరిస్తూ అన్నారు మా పెదనాన్నగారు. సరే, అలాగే కానివ్వండి, కానీ ఆమెతో నా పెళ్లి ఖాయం చేయండి అంతే అని నేను చెప్పాను. ఆ తర్వాత నా పెళ్లి శ్రీతో అయిపోయింది. పెళ్లిలో కూడా ఆమె నాతో పెద్దగా ఏం మాట్లాడలేదు. శోభనం గదిలోకి ఆమె రాగానే నేను మొట్టమొదట అడిగిన ప్రశ్న, నీకు మాటలొచ్చా అని. ఎందుకు రావు నవ్వుతూ అంది. పాటలొచ్చా అడిగాను మళ్ళీ. వచ్చుగాని ఇప్పుడు పాడమని అడక్కండి, పెళ్లి చూపుల్లో నేనే రావని చెప్పమన్నాను భయంతో అంది ఆమె. సర్లే, నా విషయాలు నేను చెప్తాను, నీవి నువ్వు చెప్పు అన్నాను. కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే తెల్లవారిపోతుంది అంది నవ్వుతూ. ఆ నవ్వే నన్ను పడగొట్టేసింది పెళ్లి చూపుల్లో. నీ నవ్వు అందంగా ఉంటుంది అన్నాను నేను. ఏ, నేను అందంగా ఉండనా? నువ్వు మరీ అందంగా ఉంటావు. నేను నీకెలా నచ్చాను అడిగాను. అదేం ప్రశ్న, మీరు కూడా అందంగానే ఉన్నారు. మీకు మరో విషయం చెప్పనా? అసలు ముందు మిమ్మల్ని వద్దన్నాను ఏడుస్తూ, పెళ్లి చూపుల తర్వాత మా వాళ్ళు నన్ను మీ గురించి అడిగినప్పుడు అందే ఆమె. మా వాళ్ళు కారణాలు అడిగారు. మీరు నాకన్నా పొట్టిగా ఉన్నారేమో అన్నాను. ఆ విషయం తెలుసుకోవడానికే మా అన్నయ్య మిమ్మల్ని వచ్చి కలిశాడు అంది ఆమె. అయితే నేను నీకంటే పొడుగే అన్నమాట నవ్వుతూ అన్నాను నేను. ఆ తర్వాత మా సంసారం సాఫీగా ఐదేళ్లు సాగిపోయింది, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా. మాకిద్దరు పిల్లలు, ముందు పాప, తరువాత బాబు. ఆ దుర్ఘటన జరిగుండకపోతే మా జీవితాలు సాఫీగా సాగిపోయేవి. అప్పుడు పాపకి ఐదేళ్లు, బాబుకి మూడేళ్లు. పాప స్కూల్కెళ్తోంది, బాబుని స్కూల్లో ఈ సంవత్సరం వెయ్యాలి. అమ్మా నాన్న ఒకరి వెంట ఒకరు మా పెళ్ళైన రెండేళ్లకే వెళ్ళిపోయారు. చెప్పుకోదగ్గ జబ్బేం లేదు. ఆ రోజు నా జన్మలో మర్చిపోలేని రోజు.
నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి శ్రీ పిల్లల్ని తయారు చేసి తను తయారై ఉంది. మేం నలుగురం షాపింగ్కి వెళ్ళాలని ముందుగానే అనుకున్నాం. పెద్ద పండక్కి పిల్లలకి బట్టలు తీయాలని బయలుదేరాం. నాది స్కూటర్. పిల్లలు ఎదుగొచ్చేశారు. నలుగురం కలిసి స్కూటర్ మీద వెళ్ళడం కష్టంగా ఉంది. అయినా తప్పక సర్దుకుని వెళ్ళిపోతున్నాం ఇబ్బందైనా. ఇంటి దగ్గర బయలుదేరాం. పిల్లలు మంచి హుషారుగా ఉన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర సిగ్నల్స్ దగ్గరే ఆపాను. నా స్కూటర్ వెనక నుండి వచ్చిన మోటార్ సైకిల్ వ్యక్తి నా స్కూటర్ను గుద్దాడు. అది నేను ఊహించలేదు. నేను పిల్లలు ఒకవైపు పడిపోయాం. స్కూటర్తో సహా శ్రీ మరోవైపు పడిపోయింది. అటు నుంచి వస్తున్న లారీ కింద పడిపోయింది. శ్రీ కన్నుమూసి తెరిసేలోగా ప్రమాదం జరిగిపోయింది. లారీవాడు సడన్ బ్రేక్ వేశాడు. కీచుమని శబ్దం కూడా నా చెవుల్ని దాటిపోలేదు. నా కళ్ల ముందే ఆ లారీ ముందు టైరు ఆమడ దూరం శ్రీని తోసేసింది. ఆ లారీ డ్రైవర్ బ్రేక్ వేయబట్టి శ్రీమేంచి లారీ టైరు వెళ్ళిపోలేదు. శ్రీ స్పృహ తప్పిపోయింది. తప్పెవరిదని తర్జన భర్జన పడలేదు నేను. నా శ్రీని బ్రతికించుకోవాలన్నదే నా ఉద్దేశం. అక్కడంతా గోలగోలగా ఉంది. నేను మరేం ఆలోచించకుండా శ్రీని నా చేతుల మీదుగా ఎత్తుకుని పక్కనే ఆగి ఉన్న ఆటోలో కూర్చున్నాను. పిల్లల్ని ఎవరో నాతో పాటు ఆటోలోకి ఎక్కించారు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోని అని అరిచాను. హాస్పిటల్కి ఎలా వెళ్ళామో తెలియదు. అక్కడ వెంటనే శ్రీని జాయిన్ చేసుకున్నారు. శ్రీకి పక్కటెముకలన్నీ నుజ్జునుజ్జైపోయాయని, బతకడం కష్టమని చెప్పారు డాక్టర్లు. వాళ్ల ప్రయత్నం వాళ్ళు చేశారు మూడు రోజుల పాటు. కబురు తెలియగానే శ్రీ అమ్మా నాన్న వెంటనే వచ్చేశారు. నేను మూడు రోజులు హాస్పిటల్ నుంచి కదల్లేదు, ఎవరెంత చెప్పినా. శ్రీని ఇంకా ఐసీయూలోనే ఉంచారు. డేంజర్ తప్పిందని, కానీ బాడీ ఎంతవరకు డ్యామేజ్ అయిందో, ఎంతవరకు రికవర్ అవుతుందో చెప్పడం కష్టమని చెప్పారు డాక్టర్లు. పది రోజుల తర్వాత ఐసీయూ నుంచి రూంలోకి షిఫ్ట్ చేశారు. శ్రీకి తెలివొచ్చింది, కానీ మాట మాత్రం రాలేదు. నడుం దగ్గర కట్లే. రోజూ డ్రెస్సింగ్ చేస్తున్నారు. మమ్మల్ని చూసి కళ్ల వెంట కన్నీరు కారుస్తోంది. వాళ్ళ అమ్మా నాన్నల్ని నన్ను చూసి పిల్లల కోసం దిక్కులు చూసింది. మర్నాడు పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్లాను. వాళ్లను చూసి చాలాసేపు కన్నీరు కార్చింది. పిల్లలు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళడానికి భయపడ్డారు. నేను వాళ్ళని దగ్గరగా తీసుకెళ్లాను. చాలాసేపు వాళ్ళు అక్కడే కూర్చున్నారు. నెల్లాళ్ల తర్వాత శ్రీని డిశ్చార్జ్ చేశారు హాస్పిటల్ నుంచి. నేను ఆరు నెలలు జీతం నష్టం మీద సెలవు పెట్టాను.
ఆమెకు శుశ్రూషలన్నీ చేస్తున్నాను. వాళ్ళ అమ్మగారు ఇంటి పని వంట పని చూస్తున్నారు. పిల్లల్ని వాళ్ళ నాన్నగారు చూస్తున్నారు. బాబు, ఎన్నాళ్ళు ఇలా దానికి సేవ చేస్తావు? అదింక లేచి మామూలుగా తిరుగుతుందని నువ్వు అనుకుంటున్నావా? మాకైతే ఆ నమ్మకం లేదు. మేం దాన్ని మా ఊరు తీసుకెళ్ళిపోతాం. నువ్వు మరో పెళ్లి చేసుకో. అది బ్రతికినన్నాళ్ళు మా దగ్గరే ఉంటుంది. నువ్వు పిల్లలు అప్పుడప్పుడు వచ్చి చూడండి అన్నారు వాళ్ళ నాన్నగారు. అవును బాబు, ఆయన చెప్పినట్టు చెయ్యి అన్నారు వాళ్ళ అమ్మగారు. మీరొక్కమారు ఆలోచించండి. ఆ ప్రమాదం నాకు జరిగి ఉంటే నా మానాన్న నన్ను వదిలేసి మీ అమ్మాయికి మరో పెళ్లి చేసేవారా? శ్రీ అందుకు ఒప్పుకునేదా? నిలదీసి అడిగాను. నీ బాధ చూడలేక అలా అన్నాను బాబు అన్నారు శ్రీవాళ్ల నాన్నగారు. తన బాధ కన్నానా అన్నాను నేను. ఆ లారీ చక్రం దాని మీద నుంచి వెళ్ళిపోయినా ఆ రోజే ఏడ్చి ఊరకనే ఉండేవాళ్ళం అంది శ్రీ అమ్మగారు. తప్పు, మీరలా అనకూడదు. మీకిక్కడ ఉండడం కష్టంగా ఉంటే వెంటనే మీ ఊరు వెళ్ళిపోండి. అంతేగాని శ్రీ గురించి మరొక్క మాట తప్పుగా మాట్లాడినా నేను సహించేది లేదు. తన కన్న తల్లిగా అంత మాట ఎలా అనగలిగారు అన్నాను నేను. అదలా మంచం మీద ఉండడం చూడలేక ఏదో బాధతో అంది. నువ్వు మరోలా అనుకోకు. నీ ఆరు నెలల సెలవు అయిపోయింది. మరిప్పుడేం చేద్దామనుకుంటున్నావు అన్నారు శ్రీ నాన్నగారు. ఉదయం నేను ఆఫీస్కి వెళ్లే వరకు చూసుకుంటాను. సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు శ్రీని కంటికి రెప్పలా చూసుకోవడానికి ఒక మంచి నర్సుని మాట్లాడుంచాను. ఆమె రేపటి నుంచి వస్తుంది. పైవారం నుండి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. మీరేం బెంగపడకండి. మీ పనులు మీరు చెయ్యండి చాలు. అదే భాగ్యం. లేదు, మీరు మీ ఊరు వెళ్ళిపోతానంటారా? దానికి నేను వేరే మనుషుల్ని చూసుకుంటాను. అదేం నాకు కష్టం కాదు అన్నాను నేను. అయ్యో, అవేం మాటలు బాబు. అది మా కన్న కూతురు. నువ్వు దాన్ని అంతలా చూసుకుంటూ ఉంటే మీ ఇద్దరి బాధ చూడలేక అన్నాం కాని మా జీవితాంతం దానికి సేవ చేయడానికి మాకేం అభ్యంతరం లేదు బాబు. నువ్వు మరోలా అనుకోకు అన్నారు శ్రీ నాన్నగారు. ఇవి ఇప్పటి మాటలు కావు. పాతిక సంవత్సరాలు దొర్లిపోయాయి. నా కూతురు చదువైపోయింది. పెళ్లి కూడా చేసేశాను. నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. రేపో మాపో వాడికో ఉద్యోగం వస్తే వాడికి పెళ్లి చెయ్యాలి. నా అత్తామామలు పెద్దవాళ్ళైపోయారు. వాళ్ళు నా దగ్గరే ఉన్నారు. నా అత్తగారు వంట చేయలేకపోతున్నారు. వంట మనిషిని పెట్టాను. మామగారు ఇంట్లో హాయిగా కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నారు.
నా రిటైర్మెంట్ కూడా దగ్గర పడింది. శ్రీ మంచం మీదే ఉంది. ఆమెకు కూడా పెద్ద వయసు వచ్చేసింది. తల వెంట్రుకలు అక్కడక్కడా నెరిసిపోయాయి. ఆమె కళ్లతోటే నాతో మాట్లాడుతుంది. అప్పుడప్పుడు చిన్నగా నవ్వుతుంది. అద్దంలో ఆమె ప్రతిబింబం చూపిస్తాను. అప్పుడప్పుడు నెరిసిన తన తల చూసి మనసులో ఏమనుకుంటుందో తెలియదు కానీ కన్నీళ్లు కార్చని రోజంటూ లేదు ఈ పాతిక సంవత్సరాల్లో. తప్పు, అలా ఏడవకూడదు అని నేను ఆమె కన్నీరు తుడిచి, నాకు నువ్వు, నీకు నేను, నేనున్నాగా అని సమాధానపరుస్తాను. కానీ నాలో కూడా ధైర్యం సన్నగిల్లుతోంది ఆలోచిస్తూ ఉంటే. ఒకవేళ శ్రీ నాకన్నా ముందు పోతే పర్వాలేదు కానీ శ్రీ కన్నా నేను ముందు పోతే పిల్లలున్నారని సమాధానపడలేకపోయాను. అంతా ఆ పైవాడికే వదిలేసి నిశ్చింతగా ఉన్నన్నాళ్ళు నా శ్రీకి సేవ చేసుకుంటాను. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే పదిహేను పదహారేళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాటికే దాదాపు ఎనభై కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై రెండు వేల ఏడులో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో ముప్పై దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం పదివేలు చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.